కరెంట్ అఫైర్స్తో లింక్ అయి ఉన్న ఎకానమీ కానీ పాలిటీ కానీ ఆ సబ్జెక్టులకు న్యూస్ పేపర్స్ ఒక విలువైన సోర్స్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
న్యూస్ పేపర్స్ ఏంటంటే ఒక న్యూస్లో వచ్చినప్పుడు ఆ కాంటెక్స్ట్ చదివితే ఈజీగా గుర్తుంటుంది.
ఉమ్,
ఇప్పుడు యాంటీ డిఫెక్షన్ లా చర్చ జరుగుతున్నప్పుడు నువ్వు యాంటీ డిఫెక్షన్ లా గురించి చదివావు అనుకోండి, ఈజీ గుర్తుంటుంది.
ఉమ్, ఉమ్,
సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ గురించి చర్చ జరుగుతున్నప్పుడు what is citizenship అని కాన్స్టిట్యూషన్లో చదివితే నీకు సులభంగా గుర్తుంటుంది.
ఉమ్, ఉమ్,
సో మనిషికి కష్ట, నీకు ఆసుపత్రిలో ఉన్నప్పుడు వైరాగ్యం చెప్తే, వేదాంతం చెప్తే ఎక్కువ ఎక్కుతుంది, ఏమున్నది ఈ జీవితం అని.
ఉమ్, ఉమ్,
కానీ వాడికి బాగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి బాగా సంపాదిస్తున్న టైంలో జీవితంలో ఏమున్నది అని చెప్పిన అనుకోండి, ఏమున్నది ఏంది బ్రహ్మాండ సంపాదన ఉంది అంటాడు.
ఉమ్, ఉమ్,
సో అందువల్ల టీచబుల్ మూమెంట్ అంటారు దీన్ని.
ఉమ్,
అంటే ఏ సమయంలో ఏది చెప్పితే కరెక్ట్గా ఎక్కుతుందో ఆ కరెక్ట్ సమయంలో చెప్పాలి.
ఉమ్,
అందువల్ల న్యూస్ రిలేటెడ్గా కరెంట్ అఫైర్స్ చదవడము, న్యూస్ రిలేటెడ్గా పాలిటీ, ఎకానమీస్, ఇతర అంశాలు చదవడము ఈ very easy to understand the subject, very easy to remember.
um, Um,
So మీకు చంద్రయాన్ టూ వచ్చినప్పుడు ఎపోజీ అంటే ఏంటి, సో చంద్రయాన్ టూ వచ్చినప్పుడు వెలాసిటీ అంటే ఏంటి అని చదివితే నీకు ఈజీగా అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్,
స్ట్రాటోస్ఫియర్ అంటే ఏంటిది అని అడిగితే అర్థమవుతుంది.
ఉమ్,
ఓజోన్ లేయర్ అంటే ఏంటి అర్థమవుతుంది.
ఉమ్,
నువ్వు నార్మల్ టైంలో చదివిన దానికన్నా స్పేస్ సైన్స్ గురించి చంద్రయాన్ ప్రయోగ సమయంలో చదివితే that is the teachable moment.
ఉమ్,
అది న్యూస్ పేపర్లో మొదటి లాభం. రెండో లాభం ఏంటంటే కరెంట్ అఫైర్స్కు దాన్ని మించిన సోర్స్ ఇంకోటి ఉండదు.
ఉమ్,
ఇప్పుడు అపాయింట్ వార్తల్లో వ్యక్తులు ఉంటారు, అపాయింట్మెంట్స్, అలాగే మీకు ప్లేసెస్ ఇన్ న్యూస్ ఉంటాయి, వార్తల్లో ప్రదేశాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇలాంటివి సమకాలీన పరిణామాలు మీకు న్యూస్ పేపర్స్లోనే దొరుకుతాయి, ఏ బుక్లో అయినా కూడా ఇమీడియట్గా దొరకవు.
ఉమ్, ఉమ్,
అయితే అదే సమయంలో న్యూస్ పేపర్స్ competitive exams కొరకు రూపొందించినవి కావు.
కావు.
అందువల్ల మీడియాలో వచ్చేది competitive exams ఉపయోగపడుతుంది.
ఉమ్,
ఇప్పుడు నేను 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 మాట్లాడే వీడియోలు కూడా competitive exams ఉపయోగపడచ్చు, కానీ competitive exams కొరకే నేను మాట్లాడలేదు.
ఉమ్, లేదు,
దాని నుంచి నువ్వు డ్రా చేసుకోగలగాలి.
ఉమ్,
సో దాని నుంచి ఎలా డ్రా చేసుకుంటావు అన్నది నీ టాలెంట్ అది.
ఉమ్,
ఇప్పుడు న్యూస్ పేపర్లో భర్తను చంపిన భార్య, భార్యను చంపిన భర్త, రెండు బస్సులు ఢీ, నలుగురు మృతి, కాలిపోయిన గోడౌన్, ఈ వార్తలు ఉన్నాయనుకోండి, ఏం competitive exams ఎందుకు ఉపయోగపడతాయి, దేనికి ఉపయోగపడవు.
ఉమ్, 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 ఉపయోగపడవు ఉపయోగపడవు,
ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు అని చదివామనుకోండి, అది competitive exam ఉపయోగపడుతుంది.
అవును, ఉమ్,
సో అందులో ఫైనాన్స్ కమిషన్ సభ్యుడు ఎవరు, కొత్త చైర్మన్ ఎవరు, ఫైనాన్స్ కమిషన్కు ఏ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇచ్చారు, ఇది ఎన్నో ఫైనాన్స్ కమిషన్, అంతకుముందు ఫైనాన్స్ కమిషన్లు ఎవరుండే, ఈ డేటా ఉంటుంది.
చైర్మన్ ఎవరు, ఉమ్,
ఆ డేట్ కొన్నిసార్లు న్యూస్ పేపర్స్, కొన్ని మంచి న్యూస్ పేపర్స్లో ఫైనాన్స్ కమిషన్కున్న రాజ్యాంగ పొందిక కూడా రాయొచ్చు.
ఉమ్,
లేకపోతే అప్పుడు కాన్స్టిట్యూషన్ బుక్ తెరిచి సో ఫైనాన్స్ కమిషన్ ఎందుకు ఏర్పాటు చేస్తారు,
ఉమ్,